హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ షాపుల్లో దొరికే స్వీట్ లాగానే మన ఇంట్లోనే ఈ స్వీట్ రెడీ చేసుకుంటే ఎలా ఉంటుంది పదండి. ముందుగానైతే రెండు కప్పుల వరకు అయితే మైదా, అలాగే ఇందులో సాల్ట్, ఆయిల్ని కూడా యాడ్ చేసి పిండి మిశ్రమం ఇలా ముద్ద వచ్చేటట్టు అయితే చేసుకొని ఇందులోకైతే వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో వన్ కప్ వరకు షుగర్, అలాగే వాటర్, యాలకుల్ని యాడ్ చేసుకొని ఇలా పాకం అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఇలా చపాతీలాగా అయితే చేసుకొని పై పైన కాస్త పొడిపిండి అలాగే ఆయిల్ని అప్లై చేస్తూ మళ్ళీ పొడిపిండి వేసి దీనిపైన చపాతీ వేసుకుంటూ ఇలా స్టెప్ బై స్టెప్ అయితే ఇలా వేసుకొని అయితే ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకొని అయితే మళ్ళీ ఇలా రోలర్ సహాయంతో రోల్ చేస్తే మనకు మడత కాజా షేప్ అనేది వస్తుంది. వీటిని ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని షుగర్ సిరప్లో యాడ్ చేసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఈజీ మడత ఖాజా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది.